మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మన మానవ జీవితంలో మనకి మనుగడ సాగించడానికి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన జీవన విధానాన్ని అలాగే ఓ జీవన వృత్తిని వాళ్ళు ఎంచుకుంటూ ఉంటారు. అందులో కొంతమంది ఉద్యోగాలు, కొంతమంది చేతి వృత్తులు, వ్యాపారస్తులు, ఇలా రకరకాలుగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే అందరికీ ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండవు, అందరికీ లేకపోతే ఏవైనా సొంత వ్యాపారాలు, లేకపోతే కొంతమంది అయితే వ్యక్తిగతంగా వాళ్ళు సొంతంగా పెట్టుకునే వ్యాపారాలు, భాగస్వామి వ్యాపారాలు, ఇలా చాలామందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరివి యొక్క ఆదాయ మార్గాలు ఒకే విధంగా ఉండవు. ఇందులో ముఖ్యంగా వ్యాపారానికి పెద్ద పీట. ఎందుకంటే మనకి ఏదైనా ఒక దేశ అభివృద్ధి కానీ దేని కానీ ఎక్కువగా వ్యాపారం మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఈ వ్యాపార పరంగా మనం చూసుకున్నప్పుడు చాలామంది జీవితాలలో వ్యాపారం చేస్తున్న వాళ్ళల్లో చాలా ఒడిదుడుకులు, సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, మానసికంగాను ఒత్తిడులు, ఇవన్నీ కూడా వాళ్ళు పడుతూ ఉండడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళకి జన్మరీత్యా కావచ్చు, జాతక లేకపోతే గోచార రీత్యా కావచ్చు, కొన్ని సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. ఈ వ్యాపారం వల్ల ఉండడం వల్ల దాంట్లో ఒడిదుడుకు రావడం వల్ల ఒక్కసారిగా ఎక్కడో ఉన్న వ్యాపారం అసలు మరీ భూస్థాపితం అయిపోయినట్టుగాను, కొంతమందికి అయితే నడుస్తుంది కానీ అప్పులు చేస్తూ ఉంటారు. వ్యాపారాన్ని ఏదో నలుగురి కోసం నడిపించుకుంటూ కాస్త చేయడం మాత్రం అప్పులు చేస్తూ ఉంటారు. సో ఇలా రకరకాలుగా మనకి అస్తవ్యస్తంగా ఉండే వ్యాపారాలు, సంబంధం లేదు, ఇలా మనకి కనపడుతూ ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు కూడా మనకి ఉంటూ ఉంటారు. అయితే మరి అసలు vyapara abhivrudhi పొందాలంటే ఏం చేయాలి? మనకి వ్యాపార కారకుడు బుధుడిగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి బుధ అనుగ్రహం కానీ ఉంటే, జాతకంలో కూడా బుధుడు అనుకూలిస్తే దానికి సంబంధించిన వ్యాపారాలు, అలాగే మనకి వ్యాపారానికి కూడా మనకి సప్తమ స్థానాన్ని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి సప్తమ స్థానం కూడా వాడి యొక్క ఉండే గ్రహాలు కానీ ఇవి కానీ ఏమైనా వాడి యొక్క దృష్టి కానీ దాంట్లో వ్యయస్థానం కూడా, ఎందుకంటే ఈ సప్తమ స్థానం ఉన్నా కూడా దానికి తగ్గట్టుగా ఖర్చులు అవి కూడా ఉండాలి కాబట్టి వ్యయస్థానం కూడా బాగుండాలి. మొత్తం మీద ఇక్కడ vyapara abhivrudhi సహజంగా బాగుండాలి అంటే అసలు ఎటువంటి రెమెడీస్ని పాటించుకోవాలి అని కానీ చూసుకున్నప్పుడు ఇక్కడ మనకి ఈ సప్తమ స్థానం ఏదైతే ఉందో అందులో అసలు వీళ్ళు భాగస్వామ్య వ్యాపారం చేయవచ్చా చేయకూడదా అనేది ఒకటి మనం ఒకసారి చూసుకోవాలి. అలాగే వీళ్ళకి ఎటువంటి వ్యాపారాలు పనికొస్తాయి, అసలు వీళ్ళ యొక్క జాతక రీత్యా ఏ వ్యాపారం చేస్తే వీళ్ళకి వృద్ధిలోకి వస్తారు. కొంతమంది చూడండి ఈ ఫ్యాన్సీ డిజైనర్ వేస్, లేకపోతే ఈ ఫ్యాషన్ డిజైను, ఇలా రకరకాలు. కొంతమందికి ఈ సుగంధ ద్రవ్యాలు వీటి మీద చేస్తే బాగా కలిసి వస్తుంది. కొంతమందికి ఈ కంప్యూటర్స్, ఎలక్ట్రానిక్స్, కొంతమందికి మీడియా రంగాలు, ఇలా రకరకాలుగా వ్యాపారాలు వాళ్ళకి వాళ్ళ యొక్క జాతకరీత్యా ఉండడం అనేది జరుగుతుంది. అయితే వాళ్ళకి సరిపడని వ్యాపారాలు ఎవరైనా చేస్తూ ఉంటే వాటిలో అంత పెద్ద వృద్ధి కనిపించదు. ఏదో కష్టపడుతూ ఉంటారు కానీ దాంట్లో పెద్ద ఎక్కువగా లాభాలు అనేవి పొందేటట్టుగా ఉండదు. ఎప్పుడు ఏదో ఒక సమస్యలతో సతమతం అవుతూ ఉండడం, అధికంగా ఖర్చులు అవ్వడం, వ్యాపారాలలో అడ్డంకులు ఏర్పడడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి కనపడుతూ ఉంటాయి. అయితే మరి అసలు ఈ vyapara abhivrudhi పొందాలంటే ఎటువంటి నియమాలు పాటించాలి అంటే, ఇక్కడ వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైనా సరే వ్యాపార కారకుడు బుధుడు కాబట్టి బుధుడికి సంబంధించిన స్తోత్రాలు ఎప్పుడూ పారాయణ చేసుకుంటూ ఉండాలి ప్రతిరోజు కూడా. మరి బుధుడికి అధిష్టాన దేవత ఎవరు అంటే విష్ణుమూర్తి. కాబట్టి విష్ణు ఆరాధన ఎక్కువగా చేయాలి. అంటే వెంకటేశ్వర స్వామిది కానీ విష్ణు ఆరాధన కానీ ఎక్కువగా చేయడం, లేదా విష్ణు సహస్రనామ పారాయణ చేస్తూ అందుతో పాటుగా మనం ఇక్కడ లక్ష్మీనారాయణుల అనుగ్రహం అంటున్నాం కదా, కాబట్టి విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని కూడా ఆరాధన అనేది చేయాలి. అలాగే ఆకుపచ్చని వస్త్రాలను ఎవరికైనా దానం ఇవ్వడం, ఆకుపచ్చని వస్త్రాలు ఎవరికైనా పిల్లలకనో లేకపోతే ఎవరైనా లేని వాళ్ళు ఉంటారు వాళ్ళకి దానం ఇవ్వడం, లేదా ఆకుపచ్చని కూరలు, అంటే ఇప్పుడు మనకి ఆకుపచ్చని కూరలు అంటే బోల్డని వస్తాయి, తోటకూరలు మామూలుగా ఆకుకూరలు వస్తాయి, మనం తినే కూరగాయలు కూడా వస్తాయి, అవి ఎవరికైనా దానం చేయడం. లేదు గోవుకి ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూరను కానీ లేకపోతే ఏదైనా ఆకుపచ్చగా ఉండే కూరగాయలను కానీ గోవుకు తినిపించడం. ముఖ్యంగా ఈ యొక్క వ్యాపారంలో అభివృద్ధి పొందాలి అంటే కూడా వీళ్ళు ఈ ఆకుకూరలకి ఏదైతే ఉన్నాయో అవి అందులో ముఖ్యంగా తోటకూర ఎక్కువగా గోవుకు తినిపించడం, గోశాలలకు వెళ్ళడం, గోప్రదక్షిణాలు చేయడం, ఇవన్నీ కూడా ఈ vyapara abhivrudhi అనేది ఎంతో తోడ్పడడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపారానికి సంబంధించి, ఎందుకంటే వ్యాపారం ఒక డౌన్ అవుతోంది అంటే దిష్టి కూడా బోల్డంత ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కలబంద ఉంటుంది కదా, ఆ కలబందని మామూలుగా బూడిద గుమ్మడికాయ ఇవి ఏవైతే కడతామో వాటితో పాటుగా కలబందని కూడా ఈ వ్యాపార స్థలాల్లో పైన కిందకి పైకి వేళ్ళు వచ్చేలా, కిందకి చిగుళ్ళు వచ్చేలా తిరిగేసి ఇలా వంచి కట్టి ఉండడం ద్వారా కొంత నరదిష్టికి దూరం అవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి వ్యాపారాలలో మంచి అభివృద్ధి సాధించాలి అంటే ప్రతి నిత్యము కూడా విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవడం, ఆకుకూరలను కానీ ఆకుపచ్చని కూరలను కానీ, లేదా గరిక అంటే మనకి గడ్డి దొరుకుతుంది, పచ్చటి గడ్డ, ఎండుగడ్డి కాదు, దాన్ని గోవుకి తినిపించడం ద్వారా. ఎందుకంటే గోవుకే ఎందుకు పెట్టమంటున్నారు అంటే గోవు సర్వదేవత అనలేము కాబట్టి ఆ ఒక్క గోవుకు చిన్న ముక్క పెట్టామంటే మనకి సర్వదేవతలకి పెట్టినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ఈ యొక్క వ్యాపార అభివృద్ధికి తప్పనిసరిగా ఇప్పుడు మనం చెప్పుకున్న రెమెడీస్ని తప్పనిసరిగా పాటించడం ద్వారా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు, అలాగే వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి, లాభాలు పొంది ఒక ఉన్నత స్థాయికి చేరుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ నియమాలు పాటించుకుంటూ వ్యాపారాలలో ఏవైనా చిన్న చిన్న లొసుగులు ఉన్నా, లేకపోతే చిన్న చిన్న ఏమైనా లోపాలు ఉన్నా కూడా ఇలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మీకు కాస్త ఆ లోపాలు అనేవి తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.